నమస్తే, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. వ్యాధి వచ్చిన తర్వాత మందు కన్నా వ్యాధి రాకుండానే నివారణ చాలా మంచిది అంటారు. So prevention is better than cure అని ఊరికే అనలేదు పెద్దలు. మరి అలాంటిది ఇప్పుడు క్యాన్సర్ విషయంలో కూడా నిజమయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు డాక్టర్స్. సో క్యాన్సర్ బారిన పడకుండా కొన్ని పనులు కనుక మనం జాగ్రత్తగా చేసినట్లయితే క్యాన్సర్ బారిన పడకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉందని అంటున్నారు. మరి ఏం చేయాలి ఏంటనేది ఈరోజు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. సో మరి మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం doctor Ajesh Raj Saxena, consultant surgical oncologist, Jubilee Hills, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, క్యాన్సర్ అనేది ఒక పెద్ద మహమ్మారి అంటారు. సో దీన్ని పేరు వినంగానే చాలామంది భయపడిపోతారు.
భయపడతారు.
అసలు రాని వాళ్ళకు కూడా జ్వరం వచ్చేస్తుంటుంది. సో మరి అలాంటి వాళ్ళకి ముందుగానే కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఫ్యూచర్లో, సో ఇందాక మీరు మాకు చెప్పినట్టు one and and average fifty years plus వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఎర్లీ స్టేజ్లో లైక్ థర్టీస్లోనే మనం కొన్ని హ్యాబిట్స్, కొన్ని జాగ్రత్తలు పడినట్లయితే క్యాన్సర్ బారిన పడకుండా ఫ్యూచర్లో ఉండే అవకాశం ఉంది అంటున్నారు కదా.
హ్మ్. అవును. అవును.
మరి ఏంటి ఆ జాగ్రత్తలు, మనం ఏం చేయాలి?
చూడండి, క్యాన్సర్ రాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి what we can take and implement every day. అంటే దాంట్లో ఉన్న ఏమి, మన డయట్, మన లైఫ్ స్టైల్, మన స్లీప్ అండ్ ఎక్సర్సైజ్. ఈ విషయాలు అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. డయట్లో మనము అట్లీస్ట్ ఫ్రెష్గా వంట చేసుకునే ఫుడ్స్ తినే పాసిబుల్.
అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫుడ్ తినకూడదు అంటారు. అది
పెట్టుకున్నా కూడా మరీ ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, లేకుంటే రెడీ టు కుక్ బయట నుంచి ఫుడ్స్ ఆర్డర్ చేసుకుని, లేకుంటే హై ఫ్యాటీ ఫుడ్స్ తినే అలవాటు ఉంటుంది, లేకుంటే బాగా రెడ్ మీట్ మీట్స్ ఎక్కువ తినే అలవాటు ఉంటుంది, ప్రాసెస్డ్ ప్యాకేజ్డ్ మనకు ఫ్రోజన్ ఫుడ్స్ తినే ఎక్కువ అలవాటు ఉంటుంది. ఇవన్నీ క్యాన్సర్ కాజింగ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. And readymade processed foods, ham, bacon, sausages ఉంటాయి. ఇవి కూడా they are proven to cause cancer. ఇవి కాకుండా తందూరి ఫుడ్స్, ఇప్పుడు తందూరి ఫుడ్స్లో ఉన్న they they are all cancer causing substances. ఆ చార్కోల్ బ్లాక్ మాడిపోయి అదంతా చార్కోలే.
బ్లాక్ అంటే మాడిపోయి చార్కోల్. ఈవెన్ అన్నం మాడిపోయిన తిన్నా కూడా క్యాన్సర్ వస్తుందని అంటుంటారు, అది నిజమేనండి?
అవును అవును అంటారు. సో ఇవి కాకుండా వేడి వేడిగా ఫుడ్స్ తినే అలవాటు ఉన్నప్పుడు కూడా హీట్, ఇప్పుడు వేడి వేడిగా చాయ్ కాఫీ తాగే అలవాటు ఉంటుంది.
ఓకే, అది కూడా తినకూడదా?
సో అది మన నోట్లో ఇరిటేట్ చేస్తుంది, మన గొంతులో మన అన్నవాహికలో ఇరిటేట్ చేస్తుంది. సో ఇవి కూడా కొన్ని అవాయిడ్ చేసుకునే థింగ్స్ ఉన్నాయి మనం అట్లీస్ట్ నార్మల్ టెంపరేచర్లో తీసుకున్నప్పుడు. More importantly, nearly one third of cancer deaths can be avoided or majority of the cancers can be avoided because of two important risk factors, smoking and alcohol. అంటే టొబాకో, ఎనీ కండిషన్లో టొబాకో తీసుకున్నప్పుడు దానివల్ల క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. అండ్ టొబాకో స్మోక్ చేసే వాళ్ళు డ్రింక్ కూడా చేస్తారు. ఇవి రెండు కంబైన్ చేసినప్పుడు దాని ఎఫెక్ట్ కూడా ఇంకా ట్వంటీ టైమ్స్ పెరుగుతుంది. సో క్యాన్సర్ రాకుండా ఉండాలంటే మనకు ఫ్రెష్ ఫుడ్స్ తినే తీసుకోవడం, మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఫ్రెష్గా వంట చేసుకొని మీట్ కన్సంప్షన్ తగ్గించుకోవడం.
ముందుగా ఇవి. ఉమ్. ఉమ్. ఉమ్.
Next thing is tobacco in any form is dangerous. So
అంటే కొంతమంది స్మోక్ చేస్తుంటారు, కొంతమంది చ్యూ చేస్తారు.
స్మోక్ చేస్తారు, కొంతమంది చూ చేస్తారు. సో ఎనీథింగ్ స్మోక్ చేసినా, డ్రింక్ చేసినా, ఈ సిగరెట్స్ తీసుకున్నా, లేకుంటే what you call gutka, Pan, ఇవన్నీ ఒక లైఫ్ చేంజింగ్ హ్యాబిట్స్.
um.
అండ్ ఈ మధ్య ఎల్డర్లీ పీపుల్ కాకుండా కూడా చిన్న వయసు నుంచి పియర్ ప్రెషర్ అనుకోండి, ఈజీ యాక్సెసిబిలిటీ అనుకోండి, చిన్న పిల్లలు కూడా చిన్న వయసు నుంచే స్టార్ట్ చేస్తారు.
ఉమ్.
పాన్, గుట్కా, పాన్ మసాలా ఇవన్నీ తినే అలవాటు ఉంటుంది, ఖైనీ.
అవును, కైని గీని చాలా.
సో ఇవన్నీ వాళ్ళ వయసు ఎలా పెరుగుతుంది, దీంట్లో క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా పెరుగుతాయి. సో ఈ టూ థింగ్స్ అయితే అవాయిడ్ చేసుకోవచ్చు. So next thing is weight. మన బాడీ వెయిట్ కంట్రోల్లో చేసుకోవడం, ఎస్పెషలీ అబ్డామినల్ ఒబిసిటీ, అది ఎక్కువ ఉన్నప్పుడు మనకు క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది.
ఉమ్.
Exercise at least thirty minutes daily, at least brisk walking or some physical activity, exercise చేసుకుంటే కూడా మనకు ప్రొటెక్టివ్గా ఉంటుంది. At six to eight hours of uninterrupted sleep. So మంచిగా నిద్రపోవడం, reducing stress, reducing depression, controlling all these factors. ఇవి కాకుండా కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు కొన్ని క్యాన్సర్స్కి వ్యాక్సిన్స్ ఉన్నాయి. In terms of human papilloma virus vaccine, H P V vaccine మీరు విని ఉంటారు.
ఎస్పీ వ్యాక్సిన్ ఇది అందరూ వేసుకోవాలంటారా?
ఇలాంటి ఇది usually nine to fourteen years నుంచి రికమెండెడ్ ఉంది.
ఉమ్.
బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ వేసుకోవచ్చు. సో దీనివల్ల హెచ్పివి రిలేటెడ్ క్యాన్సర్స్కి ప్రొటెక్షన్గా ఉంటుంది. More than ninety percent protection is there for
H P V cancer అంటే ఏంటండి?
human papilloma virus. అదొక వైరస్. ఆ వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనకు చిన్న పురుపులు లాంటి వాట్స్, లేకుంటే హై రిస్క్ హెచ్పివి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు cancer risk, especially cervix, vagina, vulvar, anal cancers, త్రోట్లో cancers, ఇవన్నీ క్యాన్సర్స్కి ఒక వైరస్ రెస్పాన్సిబుల్ ఉంది, అది హెచ్పివి.
ఉమ్. ఉమ్మ్. ఉమ్మ్. అది హెచ్పివి.
నైన్ టు ఫోర్టీన్లో తీసుకోలేదు అంటే ఆల్మోస్ట్ రికమెండేషన్స్ వల్ల టూ డోసెస్ కాకుండా త్రీ డోసెస్ తీసుకోవాలి. కానీ అది ఫార్టీ ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఎవరైతే హెచ్పివి వేసుకున్న వాళ్ళు ఇప్పుడు థర్టీ ఇయర్స్లో కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, కానీ అది మీ డాక్టర్తో డిస్కస్ చేసుకొని వేసుకోవాల్సి వస్తుంది.
త్రీ డేస్ త్రీ డోసెస్ వేసుకోవాలి అప్పుడు
త్రీ డోసెస్, కానీ after discussion with your doctor.
Doctor. Okay.
Yes. And దీంట్లో కూడా మల్టిపుల్ పార్ట్నర్స్ ఉంటారు కొంతమందికి. సో ఓరల్ సెక్స్ చేసినప్పుడు ఇలాంటి థింగ్స్ కూడా క్యాన్సర్స్లో risk is higher than baseline.
హ్మ్.
మన బాడీ ఇమ్యూనిటీ లో ఉన్నప్పుడు, ఇప్పుడు హెచ్ఐవి ఉన్నప్పుడు, లేకుంటే క్రానిక్ డయాబెటీస్ ఉన్నప్పుడు, లేకుంటే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఉన్నప్పుడు, వీళ్ళందరూ కూడా they are at a higher risk.
హ్మ్.
So వీళ్ళు కూడా కొన్ని ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అండ్ హెపటైటిస్ బి అంటే that is also another virus.
హ్మ్.
So దానివల్ల కూడా మన లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హెపటైటిస్ ఏ వల్ల?
హెపటైటిస్ ఏకి వ్యాక్సిన్ లేదు, హెపటైటిస్ బికి వ్యాక్సిన్ ఉంది.
ఏ వల్ల ఏం డ్యామేజ్ అవుతది?
ఏ వల్ల కూడా లివర్ ఎఫెక్ట్ అవుతుంది, హెపటైటిస్ వస్తుంది.
లివర్.
సో లివర్లో వాపులు రావచ్చు.
ఆహా!
Hepatitis B and C, they are responsible for cancers in the liver.
Oh!
Yes,
ఇవి ఇవి చిన్నప్పుడే ఇస్తారు. హెపటైటిస్ బి అయితే.
hepatitis B చిన్నప్పుడే ఇస్తారు, ఈ మధ్య రొటీన్గా ఇస్తున్నారు.
హ్మ్.
Still there are many people are not vaccinated.
హ్మ్.
So వీళ్ళు కూడా వ్యాక్సిన్ తీసుకోవాలి.
హ్మ్.
And especially as health care workers మాకు బ్లడ్, బాడీ ఫ్లూయిడ్స్తో కన్ కాంటాక్ట్లో వస్తూ ఉంటాము కాబట్టి we also make sure that everyone is vaccinated.
హ్మ్.
And even కొంతమందికి family members maybe hepatitis B positive, వాళ్ళు కూడా హ్యాండిల్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
So they also need a vaccination. ఇది కాకుండా స్క్రీనింగ్ టెస్ట్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము.
హ్మ్. ఇందాక డిస్కస్ చేసినట్టు.
సో ఆ screening test, age related screening test అందరు చేయించుకుంటూ ఉండాలి. సెకండ్ ఇంపార్టెంట్ వార్నింగ్ సైన్స్ ఏమైనా ఉన్నా, any change in the body, any lump which is not disappearing, any ulcer, any excess bleeding, anything more than three weeks at least వెళ్ళి చెకప్ చేయించుకుంటే.
ఈ నోట్లోకి బ్లడ్ వచ్చిందనుకోండి వామిటింగ్‌లో, అది దేనికి సంకేతం?
నోట్లో నుంచి బ్లడ్ వచ్చిందంటే అది it can be anywhere from మన గొంతు నుంచి మన స్టమక్ వరకు.
హ్మ్.
సో అది కూడా
స్క్రీనింగ్ చేయించుకోవడం బెటర్.
సిమ్టమ్స్ వచ్చాక మనం టెస్ట్ చేయించుకుంటే అది డయాగ్నోస్టిక్ టెస్ట్ అయిపోతుంది. It is not a screening test.
వచ్చే ముందేనే స్క్రీనింగ్ టెస్ట్ చేయించాలి.
Healthy people వెళ్ళి చెకప్ చే ఇప్పుడు మనం ఈ టెస్ట్ చేయించుకోండి అంటే, సార్ నాకు ఏం ప్రాబ్లం లేదు, I'm absolutely healthy, మనం మీరు అనవసరంగా ఎందుకు టెస్ట్ రాస్తున్నారు, భయపెట్టిస్తున్నారు, ఇలాంటి things.
<laughs> భయపెట్టిస్తున్నారు. ఆహా!
Screening is for healthy individual.
And ఇంకొకటి చాలా మందికి ఎట్లా ఉందంటే, అసలు ఏ చిన్న చేయి నొప్పికి పోతే ఇన్ని టెస్టులు రాసిర్రు డాక్టర్లు అని అంటుంటారు.
మీకు అవునవును అవును.
ఇదొక అపోహ ఉంది.
సో సి, ప్రతి లంప్ is not cancerous, కానీ అట్లీస్ట్ మీకున్న నాలెడ్జ్ కంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా చెకప్ చేయించుకొని దీనికి ఫర్దర్ టెస్ట్ అవసరం ఉన్నాయా లేదా అప్పుడు డిసైడ్ చేసుకోవడం is better, rather than మనం సెల్ఫ్గా ట్రీట్మెంట్ తీసుకోవడం, లేకుంటే ఫార్మసీకి వెళ్ళి ఏదో ట్యాబ్లెట్స్ వేసుకొని ఆ ఏదో తగ్గుతుందేమో, ఆ ఏదో ఏమి లేదు అలా ట్రీట్ చేసుకోవడం వల్ల అట్లీస్ట్ ఒక మెడికల్ నాలెడ్జ్తో అప్రోచ్ చేసుకొని సిస్టమేటిక్గా ఇవాల్యుయేట్ చేసుకొని ప్రశాంతంగా ఉండడం is important.
Exactly, నిజమే. ఆహ్, నిజంగా మీరంటే ఆహ్, we are absolutely fine, నాకేమైంది అని అనుకోవడం కన్నా, ఊరికే మీరు చూసే ఉంటారు కదా, ఎవరికైనా ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు. ప్రమాదం ప్రమాదం ఎలా అంత మంచిగా జరుగుతుంది కదా, ఇలాంటివి కూడా అంతే. అంత హెల్తీగా కూడా ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. సో ముందు డాక్టర్ గారు చెప్పినట్టు ముందు కొన్ని జాగ్రత్తలు, లైఫ్ స్టైల్, హెల్తీ హ్యాబిట్స్ అన్నీ బాగా మార్చుకున్న తర్వాత స్క్రీనింగ్ కూడా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని కనుక చేసుకున్నట్లయితే క్యాన్సర్ రాకుండా, దాని బారిన పడకుండా మనం ఉండొచ్చు. Right sir, thank you so much.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.